కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని బీజేపీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కొమరయ్య అన్నారు. వరంగల్ నగరంలోని కే కన్వెన్షన్ హాల్లో భారతీయ జనతా పార్టీ పదకొండు సంవత్సరాల మోడీ ప్రభుత్వం సంకల్ప సహకార కార్యక్రమంలో భాగంగా ప్రధాని మోదీ చేసిన కార్యక్రమాల ఫోటో ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి అనేక రూపంలో సహాయ సహకారాలు అందిస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా కేంద్రం వాటా చెప్పడం లేదని, దీంతో ప్రజల్లో బీజేపీపై కొంత వ్యతిరేకత వస్తుందని, అందుకని ప్రతి కార్యకర్త సైనికుడిలా మన ప్రధాని మోడీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి చేరే విధంగా ప్రచారం నిర్వహించాలని, రానున్న ఎన్నికల్లో వ్యూహాత్మకంగా ఎక్కువ స్థానాలు కైవసం చేసుకోవాలని కొమరయ్య అన్నారు.
వేరే దగ్గర బ్యాంక్ రేట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఏ పని చేయాలన్నా లోన్ తీసుకోవాలంటే దాని ఇంట్రెస్ట్ కాస్ట్ బర్డన్ అవుతుంది. ఇంట్రెస్ట్ కాస్ట్ తక్కువ ఉండి ఉన్నారు మన వాళ్ళు బీదోళ్ళందరూ, వాళ్ళందరూ కూడా టైంలో పే చేస్తారు. ఇంతకుముందు ఎవరు కూడా లోన్ తీసుకొని బీ పేమెంట్ రీపేమెంట్ ఉండకపోతుండే. కాబట్టి ఇప్పుడు పేద వాళ్ళు, బిజినెస్ వాళ్ళు, ప్రతి ఒక్కరు
పదకొండు సంవత్సరాల మోడీ పాలనపై ఎగ్జిబిషన్ ప్రారంభమైనాక ప్రెస్ మీట్ కొనసాగుతుంది. గమని.
కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సేవ, సుపరిపాలన, అభివృద్ధి, సంక్షేమం వైపు తీసుకెళ్తూ పదకొండు సంవత్సరాల మోదీ గారి పాలన పైన ఈరోజు చేసిన ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు పెద్దలు కిషన్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఈ ప్రెస్ మీట్కి వరంగల్ జిల్లాకి రాష్ట్ర పార్టీ నుండి ఈ ప్రెస్ మీట్లో గెస్టులుగా ఇటీవల.
మిత్రులకు నమస్కారం. నరణ ఈ అంశం పైన భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లు, ఫోటో ఎగ్జిబిషన్స్ మరియు ఇంటలెక్చువల్ మీటింగ్స్, వీటికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో కూడా నిన్నటి నుంచి ఈ కార్యక్రమాలను మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అతిథులుగా పెద్దలు టీచర్స్ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య గారు, వారితో పాటు నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఉత్సవాల సందర్భంగా అయితే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఫండ్స్ కానీ, డెవలప్మెంట్స్ కానీ, ఇన్స్ట్రక్షన్ కానీ, అయితే ఏ విధంగా మనం గవర్నమెంట్ ఈ ఫండ్స్ ఇచ్చి మన స్టేట్ను డెవలప్ చేస్తుందో ఆ కార్యక్రమాలు, ఆ మా మానిటరీ బెనిఫిట్ లేకుంటే మన నేషనల్ డెవలప్మెంట్ మనం అందరికీ ప్రజలకు తెలియజేయడం అనేది మెయిన్ ఉద్దేశము ఈ ప్రోగ్రాం. అయితే మనము మనందరికీ ఈ కార్యక్రమాలు మీటింగ్స్ పెట్టి చెప్పలేకపోతున్నాం. అంటే స్టేట్ గవర్నమెంట్లో ఈ డెవలప్మెంట్స్ కన్నా మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్, అంటే ప్రతి ఒక డిపార్ట్మెంట్, మీరు కిసాన్ తీసుకుంటే కిసాన్కు మనం ఏ విధంగా డైరెక్ట్ ఫండ్స్ రైతులకు ఏ విధంగా చేస్తాం మనం వాళ్ళ రైతుల ఖాతాల్లో, తర్వాత మనం రైతులకు బీమా మీద ఏ విధంగా రైతు బీమా బెనిఫిట్ చేస్తా ఉన్నాం, తర్వాత జనరల్ బీద పబ్లిక్ అయితే ప్రజలకు అందరికీ మనం అకౌంట్ ఓపెన్ చేసి వరల్డ్ హిస్టరీలో మనం ప్రతి ఒక్క పౌరుడికి అకౌంట్ ఓపెన్ లేని వాళ్ళందరికీ ఒక ముప్పై లక్షల అకౌంట్ ఓపెన్ చేసి ఏదైతే మన బెనిఫిట్ వాళ్ళు డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో వేసి వాళ్ళందరికీ ఫస్ట్ మనం టెన్ ల్యాక్స్ లోన్ ఫెసిలిటీ పెట్టాము. రీసెంట్గా దాన్ని ట్వెల్వ్ ల్యాక్ ట్వంటీ ల్యాక్స్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఇచ్చాం. అంటే ప్రతి బీద పౌరుడికి ఇరవై లక్షల క్రెడిట్ వితౌట్ ఎనీ సెక్యూరిటీ లేకుండా ఇవ్వడం అనేది ప్రపంచంలోనే ఇది మొదటిది. అది ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు ఇచ్చినప్పుడు up to forty thousand, twenty thousand, fifty thousand ఆ విధంగా లోన్స్ ఇచ్చారు. దాన్ని అందరూ కూడా మిస్యూజ్ అయిపోయింది. అంటే ఒకప్పుడు రాజీవ్ గాంధీ గారే చెప్పారు ఏమన్నా.